హలో అండి, నేను ఇప్పుడు మీకు ఒక మంచి లెహెంగా అయితే తీసుకొచ్చేసాను అనమాట మీషో నుండి. అసలు ఎంత బాగుందంటే ప్యూర్ టిష్యూ అనమాట, టిష్యూ క్లాత్ అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అది టిష్యూ కూడా మళ్ళీ స్టిఫ్గా లేదండి, స్మూత్గా చాలా బాగుంది, మంచి షైనింగ్తోన. లెహెంగా అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇది మంచి టమాటా రెడ్ కలర్ అండి. ఎంత గేరా ఉందంటే లెహెంగా చాలా బాగుందండి. అసలు ఈ ప్రైస్లో ఇంత గేరాతో ఇంత వర్క్తో అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆల్ సైజెస్ ఉన్నాయండి ఇందులోన. ఇదిగోండి లెంత్ కూడా చాలా బాగుందనమాట. ఇలా బీడ్స్ అయితే ఇచ్చారు, మా ముత్యాలు అనమాట, ముత్యాల టైపు బీడ్స్ ఇచ్చారు టూ టూ ఇచ్చేసి కింద క్యాన్వాస్ కూడా ఇచ్చి మళ్ళీ లోపల మంచి క్రేప్ లైనింగ్ అయితే ఇచ్చారనమాట. ఫుల్ గేరాతో ఉంది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, ఫుల్ వర్క్ అనమాట, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇది. ఎంబ్రాయిడరీ కూడా జెరీ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అయితే కాదు, మంచి ప్యూర్ జెరీ వర్క్ అనమాట. చాలా గ్రాండ్గా ఉందండి. ఇప్పుడు దసరాకు కానీ దివాళీకి కానీ మళ్ళీ వెడ్డింగ్ సీజన్ కదా, పెళ్ళిళ్ళకైతే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట, ఫ్రంట్ అలా వర్క్ వచ్చింది, డిజైనర్గా ఉందన్నమాట బ్లౌజ్ కూడా. ఇది సాఫ్ట్ నెట్ అనమాట. దుప్పట్ట దుప్పట్ట కూడా టూ మీటర్స్ ఇచ్చారు. ఇలా సైడ్ మంచి వర్క్ వచ్చింది, మధ్యలో సేమ్ లెహెంగాకి ఇచ్చినట్టే బీడ్స్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుందండి అసలు. మీషోలో ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి లెహెంగాస్ వస్తున్నాయని నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నేను బయట షాప్స్లో కూడా చూశాను, కానీ ఇవి త్రీ థౌజండ్ పైనే ఉంటాయండి మనం బయట తీసుకున్నా కూడా. కానీ ఇది నాకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో అయితే వచ్చిందండి. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఫోర్టీన్ హండ్రెడ్ చేంజ్లోనే ఉందన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లేట్ చేయకుండా తీసేసుకోండి. కలర్ కూడా చాలా బా బాగుందండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో చేయండి, లైక్ చేయండి. బాయ్.